హాయ్ హలో అందరికీ, నేను మీ Santhumahi. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి పిల్లలకి, అంటే ఈ సమ్మర్లో పిల్లలకి ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ని అయితే నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. నాకు తెలుసు మీరు అందరూ కూడా ఈ వీడియో కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు అని. సో మీకోసం నేను ఈ వీడియో అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి డౌట్ ఉంటుంది, రాగి అనేది పిల్లలకి పెట్టచ్చా లేదా అని. రాగి అనేది పిల్లలకి చక్కగా ఇవ్వచ్చు, వాళ్ళ గట్ హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది కూడా. సో ఈరోజు నేను రాగులతో స్ప్రౌటింగ్ చేసి ఆ పౌడర్ని నేను అమ్ముకి ఎలా ప్రిపేర్ చేసి బ్రేక్ఫాస్ట్ కింద తినిపిస్తాను అన్నది ప్రతి ఒక్కటి కూడా మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. మీరు కూడా మీ పిల్లల బ్రేక్ఫాస్ట్లో ఈ హెల్దీ రెసిపీని అయితే ఇంక్లూడ్ చేసి చూడండి. ఇలా రాగిని తీసుకోవడం వల్ల బోన్ స్ట్రెంత్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇది పిల్లలకి మాత్రమే కాదు, పెద్దలు కూడా చక్కగా తినచ్చు, మనందరికీ తెలిసిందే కదా. ఇక్కడ నేను అమ్ముకి నాకు ఇద్దరికి కలిపి ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ప్రిపరేషన్ వీడియో అయితే మీకు ప్రతి ఒక్కటి డీటెయిల్గా చూపించేస్తాను రండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రాగులను అయితే తీసుకున్నాను. నేను ఇంతకు ముందు ఎప్పుడు ఈ ప్రిపరేషన్ అయితే చేసుకోలేదు, ఎప్పుడు కూడా బయటే తెచ్చుకోవడం తెలుసు, కానీ ఇలా అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను అమ్ము కోసము. ఇంకా అమ్ముకి చేస్తున్నాను కాబట్టి అమ్ముకి నాకు ఇద్దరికి కలిపి అయితే చేసుకుంటున్నాను. నేను ప్రెజెంట్ అయితే ఫస్ట్ టైం కాబట్టి ఒక హాఫ్ కేజీ మాత్రమే తీసుకున్నాను. ఈ రాగుల్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల దానిలో ఉన్న డస్ట్ అంతా పోతుంది కదా. నేను అమ్ముకి ఏ రెసిపీ ఇంట్రడ్యూస్ చేసినా కూడా, అంటే ఇలాంటి పప్పులు కానీ లేదా మిల్లెట్స్ లాంటివి నేను ఏదైనా ఫుడ్ పెట్టినప్పుడు దాన్ని ఖచ్చితంగా నేనైతే ఫర్మెంటేషన్ చేసుకొని స్ప్రౌటింగ్ చేసిన తర్వాతనే అమ్ముకైతే పెడతాను. చాలామంది చెప్తూ ఉంటారు కదా, స్టార్టింగ్లోనే పప్పులు ఎక్కువ వేయకూడదు, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, లేదు అంటే పడకపోవడము, ఇట్లాంటివి చాలా వింటూ ఉంటాం మనం. కానీ ఇలాంటి పద్ధతిలో చేసిన ఫుడ్ని పెట్టి చూడండి, పిల్లలకి చక్కగా అరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు, పడకపోవడం లాంటివి అస్సలు ఉండవు. కాబట్టి ఖచ్చితంగా కూడా మీ పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ని పెట్టడానికి ట్రై చేయండి. అండ్ చాలా హెల్దీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న ఫుడ్. నేను అమ్ముకి ఉగ్గు ప్రిపేర్ చేసిన వీడియో అయితే షేర్ చేశాను కదా, ఆ వీడియో చూసిన కొంతమంది ఏంటి అంటే ఇలా అన్నీ ఒకేసారి పప్పులను అయితే పెట్టకూడదు, ఒక్కొక్క పప్పుని వాళ్ళకి టేస్ట్ చూపించాలి, అప్పుడే కదా మనకి తెలుస్తుంది ఏది పడుతుంది ఏది పడట్లేదు అని అయితే చెప్పారు. కానీ ఎప్పుడు కూడా ఇలాగా ఈ పద్ధతిలో చేస్తే పిల్లలకి పడకపోవడం కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అండ్ అవి తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఉంటుంది. ఫర్ సపోజ్ ఒక కప్పు నేను రైస్ తీసుకుంటే దానిలో నాలుగు వంతు నాలుగో వంతు మాత్రమే పప్పు తీసుకున్నాను, పప్పుల్ని తీసుకున్నాను. సో అలా అయితే మనం ఉండేలాగా చూసుకొని వాటిని నానబెట్టుకొని ఆ తర్వాత వాటి నుంచి మొలకెత్తించి ఆ ఫుడ్ని అయితే చక్కగా పెట్టచ్చు పిల్లలకి. అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. అమ్ము కూడా ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లం కూడా రాలేదు. ఇదైతే నేను డ్యామ్ షూర్గా చెప్పగలను. సో ఇక్కడైతే నేను ఇప్పుడు రాగుల్ని కడిగేసి నీట్గా ఒక పది గంటల పాటు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఫస్ట్లో నేను అమ్ముకి బయట నుంచి కొనుక్కొచ్చిన రాగి పౌడర్తో అయితే బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేదాన్ని. సో ఎందుకు ఇలా పెట్టాను అంటే ఇప్పుడు రాగుల్ని తెచ్చుకొని వాటిని మొలకెత్తించి ఇవి తినిపించడం కొంచెం పెద్ద ప్రాసెస్ కదా. అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అసలు అమ్ము ఇంత ప్రాసెస్ చేసిన తర్వాత తింటుందో తినదో కూడా తెలీదు. అందుకనే నేను కొంచెం బయట నుంచి అయితే ఫస్ట్ పౌడర్ని రెడీమేడ్గా తెచ్చుకున్నాను. అది అమ్ము తింటుంది అంటే సో అప్పుడు నేను ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ రెసిపీని మీకు కూడా షేర్ చేస్తే మీ పిల్లలకు కూడా యూజ్ అవుతుందని ఉద్దేశంతో అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పది గంటలు నానిన తర్వాత ఈ రాగుల్ని అయితే తీసి చూస్తున్నాను. రాగులు కూడా చక్కగా అయితే నానిపోయాయి. ఇప్పుడు నేను వీటిని ఇంకొకసారి వాష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం బియ్యం కానీ పప్పులు కానీ ఇలాంటివి ఏవైనా నానపెట్టుకున్నప్పుడు నానిన తర్వాత కూడా మళ్ళీ ఒకటి రెండు సార్లు అయితే వాష్ చేసుకోండి. అలా చేయకపోతే ఏంటంటే స్మెల్ వచ్చేస్తుంది. ఆ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకున్నా కూడా తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే నానిన తర్వాత కూడా నేను ఇక్కడ వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఈ క్లాత్లోకి ఆ వాటర్ని అంతా తీసేసి ఇప్పుడు రాగుల్ని వేసేసుకుంటాను. అంతా చేసుకుంటా కానీ ఇక్కడే నాకు కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. అంటే మార్నింగ్ చూసేసరికి అవి మొలకలు వస్తాయా రావా అని చెప్పి. కానీ నేను అమ్ముకి ఏ రెసిపీ ప్రిపేర్ చేసుకున్నా కూడా అది సక్సెస్ అవుతుంది కానీ డిజాస్టర్ అయితే అస్సలు అవ్వదు. సో ఇప్పుడైతే నేను వీటిని చక్కగా మూట అయితే కట్టేస్తున్నాను. దానిలోని వాటర్ అంతా కూడా మనం తీసేసుకోవాలి. తీసేసి దాన్ని గట్టిగా దగ్గరికి అయితే మూట కట్టుకొని ఇలాగ నేను ఒక బాక్స్లో పెట్టేసి ఆ బాక్స్ మీద ఒక మూత అయితే పెట్టేస్తున్నాను. ఇలా మూతని పూర్తిగా పెట్టకుండా కొంచెం ఎయిర్ అనేది లోపలికి వెళ్ళేలాగా కొంచెం స్పేస్ ఉండేలాగా అయితే చూసుకొని నేను దీన్ని పెట్టేస్తున్నాను. అంటే ఈ ప్రాసెస్ అంతా కూడా నేను పొద్దున్న స్టార్ట్ చేశాను. అంటే మార్నింగ్ టెన్కి అలాగా రాగుని నానబెట్టేసి మళ్ళీ నైట్ టెన్ లెవెన్కి అలాగా వాటిని కడిగేసి ఇలాగైతే క్లాత్లో పెట్టి ఒక మూటలా కట్టేస్తున్నాను. ఇప్పుడు నైట్ నుంచి మార్నింగ్ వరకు అయితే వీటిని వదిలేస్తాను. సో మార్నింగ్ చూసేసరికి చక్కగా అయితే మొలకలు వచ్చేస్తాయి. ఇక్కడ నేను మార్నింగే లెగిసి వీటిని చూస్తున్నాను, మొలకలు వచ్చాయా రాలేదా అని. అంతా ప్రిపేర్ చేసుకుంటా కానీ కొంచెం ఈ స్ప్రౌటింగ్ దగ్గరే నాకు టెన్షన్ అయితే వస్తుంది. కానీ పర్వాలేదు, మొలకలు అయితే వచ్చాయి. మరీ పొడవుగా అయితే రాలేదు కానీ మొలకలు అయితే వచ్చాయి. సో ఇది కొద్దిగైనా మొలకలు వచ్చాయి కాబట్టి ఇంకా ఇది హెల్దీ రెసిపీనే అవుతుంది. సో నో ప్రాబ్లం. ఇంకా చూడండి మీరు కూడా వీడియోలో చక్కగా మొలకలు అయితే వచ్చేసాయి. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను కదా. ఇప్పుడు నేను వీటిని ఎండలో ఒక గంట లేదా రెండు గంటల పాటు అయితే నేను ఆరపెట్టేస్తాను. ఇలా చేయడం వల్ల వాటిలో ఇంకాస్త చెమ్మ లాంటివి తడి కానీ ఏదైనా ఉన్నా కూడా అది పోతుంది. అలా ఎండలో పెట్టకుంటే తొందరగా అయితే పాడైపోతుంది మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఏదైతే ఉంటుందో. సో అందుకని ఇక్కడ నేను ఎండలో అయితే వీటిని ఆరపెట్టేస్తున్నాను చక్కగా. కొంతమంది ఇలా ఎండ కింద కాకుండా ఇంట్లోనే ఫ్యాన్ కింద మాత్రమే పెడతారు. కానీ అలా చేయడం వల్ల మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఏదైతే ఉంటుందో, అంటే ఓన్లీ ఈ రాగులనే కాదు ఏ రెసిపీ అయినా సరే ఇట్లాంటివి చేసినప్పుడు తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని నేను ఖచ్చితంగా ఎండలో అయితే పెడతాను. ఇక్కడ నేను పైన ఏది డస్ట్ అనేది పడకుండా, మేము పైనే ఉంటాం కాబట్టి అసలు ఏది పడదు. అయినా సరే నేను ఇక్కడ అమ్ము కోసం అయితే ఇలాంటి నెట్టెడ్ చున్నీ తీసుకొని వాటిని అయితే దాని మీద పెట్టేశాను. సో దీనివల్ల ఎండ అనేది చక్కగా తగులుతుంది అండ్ ఏ డస్ట్ కూడా పడదు కదా.
ఇప్పుడు నేను వాటిని ఎండిపోయిన తర్వాత రెండు గంటల పాటు బయట పెట్టుకొని తర్వాత ఫ్యాన్ కింద కూడా పెడతాను ఒక హాఫ్ అన్ అవర్. సో ఈ రెండు పద్ధతులను అయితే చేసుకోండి. ఇలా చేయడం వల్ల తొందరగా అయితే పాడవకుండా ఉంటాయి. తర్వాత దీన్ని ఒక ప్యాన్ మీద లో టు మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. పిల్లలకి ఏది ప్రిపేర్ చేసుకున్నా కూడా మరీ ఎక్కువ మంత్స్ ఉండేలాగా అయితే చేసుకోవద్దు. ఒక ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ లోపు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే కొంతమందికి అవ్వక ఒక టూ త్రీ మంత్స్ అలా కూడా స్టోర్ చేసుకుంటారు కదా. కానీ వీలైనంత వరకు ఒక వన్ మంత్ లోపు ఉండేలాగా చూసుకోండి. లేదు కుదరట్లేదు అంటే ఏం చేయలేమనుకోండి. ఇంకా ఇక్కడ నేను ఒక ఎయిట్ మినిట్స్ వీటిని అయితే ఫ్రై చేసుకుంటాను. అయితే అమ్ము ఉగ్గులో నేను బాదం అలానే కాజు రెండు యాడ్ చేశాను కదా. సో అందుకని నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి వాల్నట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక రెండు వాల్నట్సే వేసుకుంటున్నాను. వీటిని డైరెక్ట్గా వేసేస్తే మంచిగా ఫ్రై అవ్వవు కాబట్టి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వాటిని ఈ రాగుల్లోనే యాడ్ చేసేసుకుంటున్నాను. ఆ వేడికి చక్కగా దానిలో ఉన్న పచ్చిదనం అంతా కూడా పోతుంది కాబట్టి ఇంకా రాగుల్లోనే యాడ్ చేసేసాను. ఇలాగా ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే రాగుల్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయ్యాయా లేవా అని తెలియడానికి మంచి స్మెల్ కూడా వస్తాయి. ఇంకా అలా స్మెల్ వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇంకా అవి చక్కగా ఫ్రై అయిపోయినట్టే. సో ఇంకా పక్కకు తీసేసుకొని వాటిని కొంచెం సేపు ఆరు నుంచి చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుంటాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే బయట చక్కగా మర పట్టించేసేయండి, మెత్తటి పౌడర్ వచ్చేస్తుంది. లేదు ఇలాగ తక్కువ చేసుకుంటే ఇలాగ ఇంట్లోనే మిక్సీ పట్టేసేయండి. నేనైతే మిక్సీలోనే చేసేసుకుంటున్నాను. తర్వాత ఇలా ఒక జల్లెడ తీసుకొని దాంతో అయితే ఇలాగా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అనుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మెత్తటి పౌడర్ కిందకు వస్తుంది. ఇంకా చక్కగా గ్రైండ్ అవ్వనివి ఏవైనా ఉంటే మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవచ్చు కదా. సో ఇలాగైతే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను అమ్ము పౌడర్ని. మీరు ఒకవేళ డ్రై ఫ్రూట్స్ పిల్లలకి అరగదు అనుకుంటే, స్కిప్ చేస్తాను అనుకుంటే చెయ్యండి. కానీ ఇంకొక పద్ధతి కూడా చేయొచ్చు. మనము ఎలా అయితే రాగుల్ని నానబెట్టుకున్నామో అప్పుడే ఈ డ్రై ఫ్రూట్స్ ఏవైతే యాడ్ చేసుకుంటున్నామో వాటిని కూడా నానబెట్టేసేయండి వాటితో పాటు. అరగదు అనుకుంటే సో చక్కగా అయితే మీ పిల్లలకి డైజెషన్ అయిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. నేను అమ్ము ఉగ్గులో అవి యాడ్ చేశాను చెప్పాను కదా, కాజు ఇంకా బాదం యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ నేను వాల్నట్స్ యాడ్ చేశాను. ఇలా వాల్నట్ యాడ్ చేయడం వల్ల baby's కి డిహెచ్ఏ అనేది పెరిగి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది మంచిగా ఉంటుంది. సో అందుకని నేను ఇక్కడ అమ్ముకి వాల్నట్ యాడ్ చేశాను. ఇంకా దీన్ని గాజు కంటైనర్లో అయితే ఈ పౌడర్ని స్టోర్ చేసేసుకుంటున్నాను. సో ఇలాగైతే మీరు మీ పిల్లలకి ట్రై చేయండి. ఇది నేను కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్న పద్ధతి అయితే కాదు, మన పీడియాట్రిషియన్సే రిఫర్ చేస్తారు. ఫర్మెంటేషన్ చేసి స్ప్రౌటింగ్ తెప్పించి ఆ తర్వాత baby's కి ఫుడ్ పెడితే చాలా హెల్దీ అని. అవి ఎన్ని పప్పులు మనం యాడ్ చేసుకున్నా కూడా baby's కి చక్కగా డైజెస్ట్ అయిపోతుంది. సో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ఇలా ట్రై చేయండి, ఇది చాలా హెల్దీ కూడా. ఇక్కడ నేను మీకు ఇంకొక మంచి పద్ధతిని అయితే చెప్తాను చూడండి. అమ్ముకి నేను ఏ ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నా కూడా ప్రిపేర్ చేసే బౌలు, ప్రిపేర్ చేసిన తర్వాత తినిపించే బౌల్స్ ఏవైతే ఉంటాయో వాటిని స్టెరిలైజేషన్ అయితే ఖచ్చితంగా చేస్తాను. స్టెరిలైజేషన్ అంటే ఏమీ లేదు, మనం ప్రిపేర్ చేసుకున్న బౌల్ ఏదైతే ఉంటుందో దాని నిండా వాటర్ వేసి అండ్ తినిపించేవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దానిలో వేసేస్తాను. అవి వేడిగా అయిపోయిన తర్వాత ఆ వాటర్ని తీసి పడేయడమే. ఇలా చేయడం వల్ల వాటిలో బ్యాక్టీరియా ఏదైనా ఉంటే చక్కగా పోతుంది. ఆ తర్వాత నేను ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మనందరికీ తెలిసిందే రాగి జావా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది. సో ఇక్కడ నేను వాటర్ తీసుకొని ఆ వాటర్లో పౌడర్ నాకు ఎంత కావాలో అంత అయితే తీసుకొని వాటిని ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. లేదు అంటే కనుక కొంతమంది ఏం చేస్తారు అంటే వేడి నీళ్ళు ముందు స్టవ్ మీద పెట్టుకొని తర్వాత కొంచెం వాటర్లో కలిపి ఆ తర్వాత అది మిక్స్ చేస్తారు. అది మీ ఇష్టం, మీరు ఎలా చేసుకున్నా కూడా ఓకే. సో ఇక్కడ నేనైతే అమ్ముకి రాగి తినిపించే విధంగా కొంచెం గట్టిగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఉంది కదా కన్సిస్టెన్సీ అనేది, కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకాస్త థిక్గా అయితే అయిపోతుంది. సో నేను దీనిలో నెయ్యి కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే నేను అమ్ము లంచ్ ఇంకా డిన్నర్లోకి నెయ్యి యాడ్ చేస్తాను. సో మూడు పూట్ల ఎందుకు అని చెప్పి నేనైతే ఏం యాడ్ చేయడం లేదు అండ్ ఉప్పు కూడా వేయడం లేదు. సో మీరు కూడా వన్ ఇయర్ లోపున్న మీ baby's కి ఉప్పు వేయకుండా తినిపించడానికి ట్రై చేయండి. స్వీట్ కానీ సాల్ట్ కానీ ఏది కూడా ఇవ్వద్దు, కనీసం టెన్ మంత్స్ వరకైనా ఇవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. చూసారా, అమ్ముకి నేను చక్కగా తినిపించేస్తున్నాను. అమ్ము కూడా చాలా ఇష్టంగా తినిద్ది. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, రాగి వేడి కదా అని. ఒకవేళ మీ పిల్లలకి ఒక టూ డేస్ త్రీ డేస్ పెట్టిన తర్వాత వేడి అనిపిస్తే అందులో కాస్త మజ్జిగ కూడా యాడ్ చేసి తినిపించేయండి. ఇది చాలా చాలా హెల్దీ. సో నేను చేసిన పద్ధతిలో అయితే ఖచ్చితంగా చేసి మీ పిల్లలకి పెట్టండి. ఈ వీడియో మీకు మీ పిల్లలకి ఇద్దరికి యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. మరి నా ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.